Hi friends, welcome to my channel. మనం కలిసి చాలా రోజులు అవుతుంది. బిగ్ బాస్ తర్వాత మళ్ళా ఇప్పుడే కలుస్తున్నాము. అయితే అయ్యప్ప సీజన్ మనకు అయిపోయింది, కానీ నేను అయ్యప్ప సీజన్లోనే శబరిమల యాత్ర చేయడం జరిగింది అన్నట్టు. అయితే ఈ శబరిమల యాత్రను స్వామివారి దయ వల్ల మంచి దర్శనం అయిపోయింది. తర్వాత అక్కడి నుంచి కూడా చాలా జాగ్రత్తగా, ఎక్కడ కూడా మాకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు. మేము పోయిన రోజు పదకొండవ తారీఖు నాడు అయితే అక్కడ మా అదృష్టం ఏంటంటే ఆ రోజు దర్శనాలకు చాలా తక్కువ మంది వచ్చారు. సో ఆ వీడియోను అంటే ఇప్పుడు నేను ఈ వీడియోను రెండు భాగాలుగా చేస్తున్నాను, part one and part two. అయితే పార్ట్ వన్లో మనం అల్దా వరకు వెళ్తున్నాం, అల్దా వరకు పోయింది, వీడియో షూట్ చేశాను. తర్వాత పార్ట్ టూలో వచ్చేసి అల్దా నుంచి శబరిమల యా శబరి వరకు, అంటే పంబా వరకు, పంబా నుంచి డైరెక్ట్ సన్నిధానం వరకు, సన్నిధానం చుట్టుపక్కల తీసేసి తర్వాత సన్నిధానం నుంచి కిందికి వచ్చింది. అంటే వీడియో తీయలేకపోయాను, అంటే కొంచెం అలసిపోయి ఉండడం వల్ల దిగేటప్పుడు తీయలేదు. కానీ అంతగాని మొత్తానికైతే చాలా బాగా యాత్ర జరిగింది. ఆ విశేషాలు మీతో పంచుకోవాలని ఈ వీడియో ద్వారా మీతో మీ దగ్గరికి వస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప. మనం ఎక్కడికి వెళ్ళినా మనకు హనుమంతుని తోడు ఉండాలి కాబట్టి హనుమంతుని జెండా పెట్టేసి మన వాహనాన్ని ముందుకు తీసుకెళ్తున్నా. హాయ్ ఫ్రెండ్స్,
Welcome to my ఓల్గోస్.
నిన్న <laughs> welcome to my channel. నా పేరు విక్రాంత్, అందరికి తెలుసు కదా. ఇగో మా ఫ్రెండ్ సాయి ప్రకాష్, ప్రణవ్, మంచి ఛానల్ ప్రణవ్ practicals.
Hi Pranav practical.
ఇక మన స్వామి వెంకట స్వామి అయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
ఇక రాత్రి జోగులాంబ పోయాం, కానీ రాత్రి అయిపోయింది, చీకట్లో ఏం తీయలేకపోయాను. బెంగళూరు నుంచి ఇప్పుడు ఎక్కడికి వచ్చేసాం, చెన్ అంటే ఇది తమిళనాడులోకి వచ్చేసాము. తమిళనాడు నుంచి ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఎరిమెలికో దగ్గరలో ఉన్నాము.
Erumeli.
ఇక మనము చాలా హ్యాపీగా సాఫీగా జరిగిపోతుంది యాత్ర, ఎటువంటి ఆటంకాలు లేకుండా. స్నానాలు అయిపోయినాయి, పూజలు అయిపోయినాయి.
ఇక నెక్స్ట్ కొంచెం కొంచెం తర్వాత టీ తాగుదాం అని చెప్పేసి మన సాయి ప్రకాష్ స్వామి అంటున్నాడు. ఓకే, నెక్స్ట్ వీడియోకు మనం ఎరుమేలికి వెళ్ళాక మంచిగా వీడియో చేసుకొని మంచిగా ప్రతి ప్లేస్ను నీట్గా చూద్దాం. ఓకేనా? స్వామి శరణమయ్యప్ప. చాయ్ కోసం ఆగాం కదా, ఇక్కడ చాయ్ కొంచెం వెరైటీగా అనిపించింది మిషన్, అందుకోసం మీకోసం ఇది ఒకటి చూపిస్తున్నాను. ఒక దాంట్లోకి వెళ్ళి డికాషన్ వస్తుంది, ఒక దాంట్లోకి వెళ్ళి పాలు పోసి అటు ఇటు కొట్టిచ్చేసాడు మాకు. ఇటు రావాలా, ఇట్లా వస్తుంది. ఇదేంటి అన్నట్టు, ఇదేంటి అన్నట్టు, ఇది పాల మిల్క్. తెలుగు వచ్చా? ఇది decoction, tea, hot water, decoction. Right. Chai chai places. షార్ట్గా ఇవన్నీ చిన్న చిన్న వీడియోలు అన్నీ కలిపి ఒకటి చేసేద్దాం.
అభిషేకము చూతమురారండి, మన అయ్యప్ప స్వామికి అభిషేకము చూతమురారండి.
మేము వెళ్తూ ఉంటే మా గ గజ్వేల్ నుంచి ఒక స్వామి సైకిల్ యాత్రగా శబరి యాత్ర వరకు శబరి వరకు వెళ్ళాడు. ఆ స్వామి మనకు ఇక్కడ కలిశాడు అన్నట్టు అతనితో కొంచెం చిన్న వీడియో కూడా తీసాము. మన యాదగిరి స్వామి వస్తున్నాడు, గజ్వేల్ నుంచి సైకిల్ యాత్ర చేసుకుంటూ వస్తాడు.
స్టార్ట్ చేసుకో.
రైట్,
ఎప్పుడు వెళ్ళిండు ఆయన? ఎప్పుడు వెళ్ళిండు? ఎప్పుడు వెళ్ళిండు?
నాకు జూమ్ వస్తలేదు కానీ
ఎప్పుడు వెళ్ళిండు?
వీళ్ళు కలుస్తా అన్నా స్వామి.
రామచరణం స్వామి.
నేను ఫస్ట్ ఒకటి తారీఖు బయలుదేరింది. మా స్వామి కర్నూలు స్వామి కలిసి
రామచరణం. వెనకాల స్వామి వచ్చిండు.
ఇంతకుముందు ఒక స్వామిని చూసాం కదా, ఆయన పేరు యాదగిరి. గజ్వేల్ నుంచి ప్రారంభ స్టార్ట్ అయ్యాడు, మనకు తెలిసిన స్వామియే.
పది రోజులు అవుతుంది దగ్గర ఇప్పుడు స్టార్ట్ అయ్యి.
అయితే పదకొండు రోజుల క్రితం ఇద్దరు కలిసి స్టార్ట్ అయ్యారు. మధ్యలో ఒక స్వామి డ్రాప్ అయినా కానీ ఈయన కంటిన్యూ చేస్తుండగా అనంతపూర్లో ఇంకా ముగ్గురు స్వాములు కలిశారట. మొత్తం ఈ నలుగురు కలిపేసి శబరి యాత్రకి సైకిల్ మీద సైకిల్ యాత్ర చేశారు. వీళ్ళు మనకు పంబాలో మన పంబాలో కాకుండా లేకపోతే ఎరుమేలను పంబాలను కలుస్తారు అనుకుంటే మళ్ళీ తిరిగి కల కలవడం జరగలేదు. ఎందుకంటే మా బిజీలో మేము ఉన్నాము, వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు కలవలేదు. ఒకవేళ కలిసేది ఉంటే వాళ్ళని కూడా మళ్ళీ ఒకసారి వీడియో చేసి పెడదాం అనుకున్నాను. బట్ ఎవరి పా యాత్రలో వాళ్ళు ఉంటారు కాబట్టి మనం ఎవరి యాత్రను ఇంకొకరం డిస్టర్బ్ చేయకుండా ముందుకు సాగిపోతూనే ఉంటాము కాబట్టి అలా జరగడం జరిగింది, అలా చేయడం జరిగింది. సో మన యాత్రను ఇంకా కొనసాగిస్తాం. ఘాట్ రోడ్ స్టార్ట్ అయింది, మనం ఘాట్ రోడ్ ఎక్కేస్తున్నాం. ఇక్కడ నుంచి ఎరుమల వరకు, ఎరుమల నుంచి మనకు పాదయాత్ర స్టార్ట్. మా వెంకటస్వామి డ్రైవింగ్కు మేమందరం అదిరిపడిపోయాము. అయ్యప్ప దేవుడు గుర్తొచ్చేసాడు మొత్తానికి. మామూలుగానే స్పీడ్ నడుపుతాడు, అట్లాంటిది ఘాట్ రోడ్లు అయితే మమ్మల్ని అయితే ఊపిచ్చేసాడు. అయ్యప్ప అయ్యప్ప గుర్తుకొస్తాడు. స్వామి శరణమయ్యప్ప, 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 స్వామి శరణం అయ్యప్ప.
నార్మల్గానే మన వెంకటన్న డ్రైవింగ్ అంటేనే భయపడతాం, అట్లాంటిది ఘాట్ రోడ్లల్లో గజ గజ వణికిపిస్తాడు మాకు.
అట్లాంటిది ఘాట్ రోడ్.
వెహికల్ వస్తాను వెంకట.
శంకర
అంతా మళ్ళీ క్రాస్ క్రాస్.
వీళ్ళు కూడా ఇదే, ఇప్పుడు సైకిల్ యాత్ర చేసే వాళ్ళు కూడా ఇదే దాని నుంచి రావాలా? ఎట్లా కనబడతలేదు తండ్రి, కనబడతలేదు కిందికి. ఇక్కడ నుంచి కేరళ స్టార్ట్. ఇక ఇక్కడి వరకు మనకు తమిళనాడు ఎండింగ్ అయిపోయింది. ఇక్కడ నుంచి కేరళ స్టేట్ స్టార్ట్ అవుతుంది.
చూడు అడుగు.
ఇటే అయ్యప్ప.
ఇప్పుడే కేరళ
ఇదిగో ఈడ ఉంది Sabarimala one thirty seven.
లోకి Enter అవుతుంది.
అన్నదానం.
Okay right, గుర్తుంది నుంచి.
ఏయ్ కుక్క. రైట్, కేరళ ఎండ్ మనకి ఏమైంది, స్టార్ట్ అయింది. తమిళనాడు ఎండ్ అయిపోయింది.
ఇక్కడ నుంచి మొత్తం కేరళ.
రబ్బర్ చెట్లు ఇవన్నీ,
ఎట్లయితే రబ్బర్ చెట్ల
రబ్బర్ చెట్లు ఇవన్నీ. రైటా?
ఇటంతా ఇవన్నీ రబ్బర్ చెట్లు అట, మనకు తెలియదు. ఏదో షార్ట్ కట్ అట. మోడల్ ఇక శబరిమల మోడల్లా ఉంది ఇల్లు చూడు, శబరి టెంపుల్ మోడల్.
చూడండి
కొబ్బరి చెట్లు, రబ్బర్ చెట్లు.
రబ్బర్ చెట్లు కాదు కదా, రబ్బర్ చెట్లు.
పక్కన రబ్బర్ చెట్లు, కొబ్బరి చెట్లలో రబ్బర్ చెట్లు, ఆ పక్కన అరటి చెట్లు.
రబ్బర్ చెట్లు అంటే రబ్బరు
ఇలా ప్రయాణం చేస్తూ ఈ సందర్భంలో
పైనాపిల్ తోటలు ఉన్నాయి.
ప్రయాణం దానివల్ల
ఇప్పుడు ఓపెన్ ప్లేస్ ఉంది, అంత గుట్ట మీదనే ఎంత విశాలమైన ప్లేస్ ఉందో, చాలా విశాలమైన ప్లేస్. ఇక్కడ రెసిడెన్షియల్ హౌసెస్ కూడా ఉన్నాయి. ఆ, ఇదిగోండి ఇల్లు. ఇల్లులు చాలా ఎలా కట్టారో చూద్దాం. ఇది పట్టట్లేదు అట్లనా?
ఇటుకలతో
ఎలా అంటే
సిమెంట్ ఇటుకలు.
వీడికి వస్తాం, అటు నుంచి వస్తాం, అట్లా తిరిగి వస్తాం.
మొత్తానికైతే ఇదే కదా ప్లేస్. ఇక్కడికి వచ్చేసి
డబుల్ రోడ్, సింగిల్ రోడ్.
ఓకే. ఉన్నాయి.
మరి
అయ్యో అంతా క్రిస్టియన్సే. పాటలు పాడే పాటలు పాడే యేసుదాసు కూడా మన క్రిస్టియనే.
జేసుదాసు క్రిస్టియన్ నుండి కూడా మనకు సపోర్ట్ చేసిండు.
మాలేసు మాలేసుకుంటాడు ఆయన ఎవ్రీ ఇయర్.
అవు,
మళ్ళీ ఆయన వాడిని అన్న అయ్యప్ప పాటలే కాదన్న దాదాపుగా.
దాదాపుగా జేసుదాస్ పాటలే అన్నీ అయ్యప్ప పాటలే.
వాళ్ళ కొడుకు కూడా సేమ్ గొంతు. అది ఇది వరం, అది దేవుడి వరం. అది
ఇక్కడ వాళ్ళు అందరూ యాక్చువల్గా హిందూస్ నుంచి కన్వర్టెడ్ అయ్యిండ్రు అంతేగాని మళ్ళా ఓ కాకపోతే బాటం మర్చిపోతున్నారు అంతే.
మర్చిపోడు కాదు వీళ్ళ మత మార్పిడి కాదు ఇక్కడ, క్రిస్టియానిటీ ఇక్కడ ఉండేది.
అంతేనా?
వీళ్ళకంటూ యూనిటీ ఉంటుంది. మళ్ళీ ఇంకోటి వీళ్ళకి పైసా బరకత్ ఉంటుంది.
ఇప్పుడు టీచర్స్ అయినా నార్మల్గా కే అప్పుడు అంటే ఇప్పుడు ఎట్లా తెలియదు, మేము చదువుకున్నప్పుడు కేరళ నుంచే తెప్పించి బస్సు తెలివైన వీళ్ళకి కేరళ వాళ్ళకి.
ఇప్పటికోసం కొద్దిగా
ధ్వజస్తంభం ఉంది,
പൊങ്കാല ഭദ്രദീപം കൊളുത്തുന്നത് ബഹുമാന്യനായ വണ്ടൻമേട് ഗ്രാമപഞ്ചായത്ത് പ്രസിഡന്റ് ശ്രീ
ధ్వజస్తంభం చర్చికుంది.
చర్చ్ ధ్వజస్తంభం ఉంది.
అదే కదా,
కొబ్బరికాయలు కూడా కొడతారు ఇక్కడ చర్చిలో,
సుప్రభాతం చేస్తుర్రు, బొట్లు పెడుతుర్రు
బొట్లా
బొట్లు పెడుతున్నారు.
కొత్తగా
మరి హిందుత్వమే, దాన్ని క్రిస్టియానిటీ ఎందుకు అంటారు దాన్ని?
వాళ్ళు పెట్టుకున్న వేషం అట్లా.
అదంతే. అదేంటంటే వీళ్ళను మతం మార్చడానికి అదొక మభ్యత్వం. బైబిల్లో లేదు మరి అది.
Ninety ninety eight percent ninety five percent మొత్తం వీళ్ళే ఉంటారు. Ninety five to ninety eight percent వాళ్ళే ఉంటారు.
ఇక్కడ మసీదు, ఇంతకుముందు చర్చ్ చూసినాం, ఇప్పుడు మసీదు కూడా చూస్తున్నాం.
ఇది ఏంది అసలు?
కాంప్లెక్స్
కాంప్లెక్స్ కాదు అది, హాస్పిటల్లో రెస్టారెంట్ అది.
బాగానే అంతేనా? కుమ్లీ కూమ్లీ అనుకున్నాం, కుమ్లీకి వచ్చేసాం.
కుమిలి కుమిలినం కుమిలి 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 వస్తాను అన్న.
కుమిలి కుమ్లీ కోసం కుమిలి కుమిలి ఉన్నాం, కుమ్లీకి వచ్చేసినాం.
రైట్ సైడ్ అనుకుంటా,
శబరిమల ఇగో ఇటు, ఇక్కడ నుంచి ఇటు తిరగాల, రైట్ సైడ్ తిరగాల కుమ్లీలో.
వీకెండ్ నూట పది కిలోమీటర్లు.
లెఫ్ట్ సైడ్ మన
నూట తొమ్మిది కిలోమీటర్లు. తెలుగులో కూడా రాసిండు కదా శబరిమల.
మన తెలుగు వాళ్ళు.
ఎక్కువ శాతం మన తెలుగు పీపుల్స్ వస్తారు కాబట్టి తెలుగులో కూడా రాసిండు.
మలనాడు మలనాడు
బట్ ఇప్పటి వరకు చాలా దిక్కులు చూసాం, చర్చిలు మసీదులు కనిపించినాయి, కానీ ఒక్క హిందూ దేవాలయం అయితే ఎక్కడ కనబడలా.
మలనాడు
అన్నిటికంటే పెద్ద దేవాలయం మన అయ్యప్పను ఉన్నాక ఇంకా దేవాలయాలు ఎందుకు?
సాంగ్ కిరాక్ సాంగ్ ఉన్నాడు పో.
ఓకే,
ఏంటిది ఇది?
ఇక్కడ నుంచి యాభై ఆరు కిలోమీటర్లు ఎర్మేలి.
సిక్స్టీ సిక్స్ కిలోమీటర్స్ ఎరుమేలి ఉంది. వెహికల్స్ కూడా చాలా ఫాస్ట్గా వస్తున్నాయి. వాతావరణం కూడా ఫుల్ కూల్గా ఉంది వెదర్.
ఇప్పుడు వచ్చేటి అన్ని అక్కడి నుంచి వచ్చేటి మనకు శబరి నుంచి రిటర్న్ అవుతున్న బస్సులు మనం చూడొచ్చు. కాఫీ అవి
బాగుంది. అక్కడ చూపిస్తుండు కదా
కాఫీ కాఫీ తోటలు అట ఇవన్నీ బాగున్నాయి.
ఇచ్చిన ఆడికి
ఇట్లా మంచి పొజిషన్ లో మంచి పెంచుతున్నారు, సూపర్ గా ఉన్నాయి. అంటే టీ కూడా ఇది లెక్క లెక్కలు వస్తుంది కదా, కాఫీ అండ్ టీ మొత్తం కాఫీ, గుట్ట మొత్తం కాఫీ.
ఇవన్నీ కాఫీ అన్నా
అంటే వాటర్ ఫ్లోటింగ్ ఉండాలి కదా.
అక్కడ ఫ్లోటింగ్ ఏముండదు, వాటర్ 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 వాటర్.
అదే ఇప్పుడు అవి సరిపోతుంది అన్నట్టు. అవి ఇట్లా ఇట్లుంటేనే వండుతాయి, అవి కొండల గుట్టలోనే వండుతాయి కాఫీ. రోడ్ల
అందరూ అయ్యప్పలే
సరే
తింటున్నారు, మన సామాన్లు కాదు.
సాపాడు సాపాడు
తమిళ తమిళనాడు దాటిపోయింది. మరి కేరళలో ఏమంటారు? సాపాడు అదే అంటారా?
సాపాడు అంట.
కేరళలో సాపాడు అంటారు, తమిళ్లో వేరే అంటారు.
కోడి తిందువా
ఈడే ముఖ్యమంత్రి వేసిన కొడుకు.
కాదు, కోడి తిందువా?
నాకు అరే
సాపాడు సాపాడేమో ఇది.
కేరళలో ఇట్లా మంచి ఇట్లా రొమాన్స్ గా మాట్లాడతారు. కేరళ వెంకటన డ్రైవింగ్ చేస్తాం.
వావ్, చూడ్డానికి బాగుంది కానీ వీడియోలో వస్తుందో లేదో అర్థం అవ్వట్లేదు కదా. చూడ్డానికి అయితే చాలా బాగుంది వ్యూ. ఇక్కడ చూడ్డానికి వ్యూ బాగా ఉంది, బట్ మొబైల్ చేతిలో పట్టుకొని వీడియో తీయడం కొంచెం ట్రబుల్ అయింది. సాధ్యమైనంత వరకు తీసాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతసేపు జర్నీ చేశాం కదా, ఒక చిన్న టీ తాగుదాం. ఇక్కడ మంచిగా ఉంటుంది అట చాయ్. ఏంటిది మొత్తం తేయాకిది. మనం సినిమాలో చూస్తాం కదా, ఇట్లా తెంపుతారు, అట్లే తెంపుదామా, ఇట్లా ఇట్లా తెంపుతారు కదా, అంతే.
ఇప్పుడు మనం చూస్తున్నది తేయాకు తోటలు ఎంత బాగా ఉన్నాయో కదా. అసలు వీళ్ళు ఇక్కడ ఏవిటి వాళ్ళ అవుట్లెట్స్ ఇక్కడ నుంచే తీసుకొని పోతాయట, అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ చిన్న చిన్న కవర్లు కట్టారు కదా, రబ్బర్ చెట్లకు చిన్న చిన్న కవర్లు కట్టారు. అందులోకి వచ్చిన లిక్విడ్ తోటి రబ్బర్ తయారవుతుందట. రబ్బర్ ఎట్లా తయారవుతుందో మన ప్రకాష్ స్వామి చెప్తున్నాడు, వినండి. నాలుగు
ఎన్ని అన్ని కట్లు ఎన్ని కట్లు కట్టరు చూడాలి, కట్టుకోసిరు చూడు.
అదే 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 పట్టుకొని కోస్తూ
మూడు మూడు నాలుగు రోజులకు అది నిండిపోతుంది మొత్తం. అది కారుతుంది. ఇప్పుడు మనం దాని దగ్గరికి పోతే చూస్తే అది మన చేతికి బంక అతుకున్నట్టు అతుకుతుంది. రబ్బర్ నువ్వు ఇట్లా అతుకుంటే చేతికి అట్లా అతుకుంటుంది. ఆ కవర్ ఎందుకు కడతారంటే కవర్లా ఎండిపోతుంది కదా, అట్లా డైరెక్ట్ అన్నమొత్తం వేసేస్తారు, ఆ మిల్ల తీసేస్తారు.
అగో Erumeli ten kilometres, one zero eight అని ఇక్కడ కూడా ఎమర్జెన్సీ
వన్ జీరో ఎయిట్
లేదు. వేరే దగ్గర
ఇటు పెద్ద పాదం ఇటు నుంచి ఎక్కుతారా అయ్యప్ప?
ఏడుస్తుంది
పెద్ద పాదం ఇటు నుంచి నడుస్తారా ఇట్లా?
ఏడుంది ఎడగా
కాదు, ఆ సాములు మళ్ళీ నడుచుకుంటూ పోతారు, ఆపోజిట్ కనబడతారా? స్టిక్ పట్టుకొని నడుచుకుంటూ పోతారు.
మనం కూడా స్టిక్స్ పట్టుకొని నడవాలి కదా,
ఆ, అవును. ఒక బ్యాటరీ
కొనాలి అది బ్యాటరీ. ఇప్పుడు
నడదాం, కనీసం నడదాం.
రెండు తీసుకుంటా, రెండు తీసుకుంటా.
ఇక్కడికి వస్తున్నా అది
దర్శనం మాత్రం తొందరగా అయిపోతుంది అయ్యప్ప, మీరు టెన్షన్ పడకూరి.
దర్శనం ఈ ఎక్స్పీరియన్స్ కావాలి స్వామి.
దర్శనం మాత్రం తొందరగా అయిపోతుంది. ఆ.
ఏంటంటే పెద్ద పాదం ఎక్స్పీరియన్స్ కావాలి.
లెఫ్ట్
ఎరుమేలి వచ్చేసినాం,
స్ట్రేట్
ఎరుమేలే కదా ఇది.
వచ్చి ఇంకో కిలోమీటర్ వన్ పాయింట్ సెవెన్ ఉంది.
రైట్
బావర్ స్వామి, బావర్ స్వామి వచ్చిండు.
రైట్ పోయి రైట్ సైడ్ పోయి
ఇది Vavar
రైటా లెఫ్టా?
right right right
vavar
రైటా? రైట్ పోవాలంటే ఆమె
ఇక్కడ వేసిన తర్వాత మళ్ళీ స్నానం చేయాలా?
ఆడికి పోయినాక స్నానం చేయాలి. ముంగట
కొద్దిగా స్లో పోయి, మెల్లగా పోయి.
ఇవన్నీ కొనుక్కుంటారా అంటే అద్దెకిస్తారా?
అదే కొనుక్కున్నాడు.
కొనుక్కోవాలి అవి ఇవన్నీ కొనుక్కోవాలి, కలర్లు, ఆకులు, ఆ నెత్తి పెట్టుకునేటి.
అవసరం ఆ గ్రూప్ లో ఏ గ్రూప్ అయిపోయా
అయ్యప్ప
లెఫ్ట్ కానీ స్లో పోయి, లెఫ్ట్ కానీ మెల్లగా స్లో పోయి.
అంతే మరి.
మనము ఇప్పుడు ఎక్కడికి వచ్చినాం? ఇప్పుడు ఎరుమేలికి వచ్చినాం పేటతల్లి కోసం. హాయ్ చెప్పు. చూడు మా స్వామి అయ్యప్ప, మా మన అయ్యప్ప చూడు.
స్వామి శరణం అయ్యప్ప.
ఇక్కడ మనకు ఎరుమెలిలో మూడు ప్లేసులు ఇంపార్టెంట్. ఒకటి వచ్చేసి వావర్ స్వామి గుడి అయితే, ముందటి ఇంకొకటి అయ్యప్ప ఆయుధాలు ఉన్న ఒక టెంపుల్ ఉంది. అక్కడి నుంచి శాస్త్ర సన్నిధి ఉంటుంది. ఈ మూడింటిని దర్శనం చేసుకున్నాక మనము ఇక్కడ నుంచి పెద్ద పాదానికి వెళ్తాం. ఇక్కడే ఇక్కడ నుంచే ఇప్పుడు ఏదైతే ఎరుమెలి ఆ, మసీద్ ఉంటుంది కదా, ఆ మసీద్ పక్క నుంచే మనకు పెద్ద పాదానికి మార్గం ఉంటుంది అన్నట్టు. పెద్ద పాదం స్టార్ట్ అయ్యి చాలా సేపు అయింది. ఇక్కడ మధ్యలో ఒక చిన్న ఊరు వచ్చింది. ఇక్కడ ఈ వెలుతురులో మనం తీసుకుంటున్నాం. ఇగో ఇక్కడ నుంచి నడక మార్గం నుంచి డైవర్షన్ చేస్తున్నారు. ఇక్కడ వరకు రోడ్డు ఉన్నది, ఇక్కడ నుంచి రోడ్డు లేదు అనుకోవాలా. అక్కడ స్వామివారి ఉన్నారు, స్వామివారి దర్శనం చేసుకొని వెళ్దాం. మాతో పాటుగా వచ్చిన వెంకట స్వామి కల్ కన్యస్వామి కన్యస్వామి ఖచ్చితంగా గురుస్వామి కావాలి ఎలా అని ఎదురు చూస్తుండగా స్వామివారు పంపినట్టు గురుస్వామి మాకు కలిశారు. ఇదిగో మన స్వామికి గురుస్వామి కలిసిండు. ఆ, ఈ స్వామి కొత్తగా మనకు కన్యస్వామికి గురుస్వామి కలిశారు, ప్రాబ్లం లేకుండా అయిపోయింది. పాదయాత్రలో మధ్యలో అన్న సత్ అన్న ప్రసాద కార్యక్రమం ఉంది. ఇది వచ్చేసి మనకు శ్రీ బాలభద్రాదేవి టెంపుల్ దగ్గర. వీళ్ళు జనవరి ఆరు నుంచి స్టా పెట్టారట. మళ్ళా ఎప్పటి వరకు అంటే మొత్తం జ్యోతి వరకు పెట్టేస్తా అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. మొత్తానికైతే వాళ్ళకు వాళ్ళ కుటుంబ సభ్యులకు మంచి జరగాలని అయ్యప్పని కోరుకోవడం తప్ప మనం చేసేది ఏమీ లేదు. భద్రాదేవి అమ్మవారి టెంపుల్ కాకపోతే ఇప్పుడు నైట్ అయింది కాబట్టి క్లోజ్ చేశారు. కానీ మనం ముందుకు వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాము. అమ్మా నారాయణదేవి. అమ్మది టెంపుల్ క్లోజ్ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి బయట నుంచి మనం మొక్కేద్దాం.
లోపల అమ్మవారు అది ఓపెన్ చేయలే కానీ ఇదిగో ఇక్కడ అమ్మవారు మనకి ఇక్కడ దర్శనం ఇస్తున్నారు. అంటే ఇక్కడ ఒక చిన్న గల్ల కూడా ఏర్పాటు చేశారు. ఇక ఇక్కడి నుంచి మనం మళ్ళా పాదయాత్ర స్టార్ట్ చేద్దాం. మన వాళ్ళతో కలవాలిగా. మొత్తం నలుగురం మేము, నలుగురికి బస్ అది కలిసి పోతున్నాం. వాళ్ళు కొంచెం ముందు పోయారు, నేను కొంచెం వెనకబడ్డా. ఓకే రైట్, ఇక్కడ వరకు మనకు డాంబర్ రోడ్ ఎండ్ అయిపోయింది. ఎక్కడ అంటే కోయకట్టు అట ఇదే. ఇక్కడ నుంచి మనకు మొత్తం మట్టి రోడ్డు స్టార్ట్ అయింది. సో పెద్దపాదం అసలు జోరు ఇప్పుడు స్టార్ట్. ఇక ఎట్లా ఉంటుందో పెద్దపాదం చూద్దాం. ఇప్పుడు మనం కాలైకట్టికి వచ్చేసాము. శివ పరమేశ్వర టెంపుల్ ఇది. ఇక్కడ శివుని టెంపుల్ ఉంటుంది. దర్శనం చేసుకొని వచ్చేద్దాం. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ రాత్రి ఒకటిన్నర ఒకటి పావు అవుతుంది. ఈ కాలేకట్టు కాడ వచ్చేసి మనకు మహిషితోని యుద్ధం జరుగుతున్నప్పుడు శివుడు ఇక్కడ నందిని కట్టేశాడు అని అని ఒక పురాణం ఉంది. దాని ప్ర దాని వల్లనే ఈ ప్లేస్కు కాలేకట్ అని పేరైతే వచ్చింది అని ఇక్కడ స్థల పురాణం. టెంపుల్ బాగానే విశాలంగా ఉంది కానీ ఇప్పుడు బంద్ చేసింది. మనం ఇక్కడ కాలేకట్టి కాడికి వచ్చేసాం. ఇక్కడికి ఆగిపోయినాం. ఇప్పుడు అల్దాకట్ నది కాడట క్లోజ్ ఉంది.
కాళ్ళు చూసుకో.
అది ఫోర్ ఓ క్లాక్ లోపు, సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ లోపు అయితేనే ఓపెన్ చేస్తారు. పొద్దున సెవెన్ ఓ క్లాక్ తీస్తారట. టైమింగ్స్ మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ మధ్యలో రా రాకండి ఖచ్చితంగా. ఎందుకంటే మీరు ఫోర్ బిఫోర్ ఫోర్ అయితే ఇక్కడికి రండి. అంటే అల్దా నదికి బిఫోర్ ఫోర్ చేరుకోగలుగుతాము అనుకుంటే మాత్రమే రండి, లేకపోతే రావద్దు. ఇప్పుడు ఇక్కడ పడుకోవడానికి ప్లేస్ అయితే మాకు దొరికింది. ఇంకొకటి ఏంటంటే ఎవరన్నా ఇక్కడ కాలేకట్టి ఖచ్చితంగా నేను పెద్దపాదం నడవలేను అంటే మనకి ఇక్కడ నుంచి ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఆటో ఫెసిలిటీ అయితే ఉంది. పర్ హెడ్ వచ్చేసి two hundred, minimum three members అయితే ఉండాలి. లేకపోతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తోటి పంబాకు అంటే పంబా దగ్గరికి కాకుండా ఇంకో ఇక్కడ ఏదో ప్లేస్ తీసుకెళ్తాడట. అక్కడ వదిలేసేసి అక్కడి నుంచి మళ్ళీ పంబాకు బస్కి వెళ్ళిపోవాలట. అంటే సో ఇక్కడ నుంచి అయితే స్కిప్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనకైతే బస్సెస్ అయితే ఫెసిలిటీ అయితే ఉంటుంది. మరి ఎప్పుడు వస్తుందో బస్ చూసేసి ఎక్కడము చేసుకోవచ్చు. ఇక రేపు పొద్దుగాల మనం కలుద్దాం. ఇప్పుడు అలదా వరకు చూసాం కదా, అలుదా నుంచి మనము స్వామి సన్నిధానం వరకు ఎలా వెళ్ళాము సెకండ్ పార్ట్లో చూద్దాం.
అసలు ఎంత బాగా వస్తున్నాయి. Mummy mummy mummy.